Hi, welcome to Padma vlogs. ఇవాళ నేను దప్పలం చేద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు సొరకాయ, పచ్చిమిర్చి, టొమాటో, ఉల్లిపాయ, బెండకాయ, క్యారెట్, మునక్కాయలు, రెండు వంకాయలు, కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద ఒక గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసి, అది కొంచెం హీట్ అయ్యాక దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసి వంకాయ ముక్కలు కొంచెం మగ్గనిచ్చి తర్వాత మునక్కాయ ముక్కలు, సొరకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు కూరగాయ ముక్కల్లో కొంచెం పసుపు, ఇంకా రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కూరగాయ ముక్కల్ని మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గించాను. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో, ఉల్లిపాయ, బెండకాయ ముక్కల్ని మొత్తం వేసేసి ఒక one and half teaspoon sambar కారం వేసుకొని ముక్కలకు బాగా పట్టేలాగా కలబెట్టేసి కొంచెం ఒక టెన్ మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుంది. ఇప్పుడు ముక్కలు అనేవి బాగా ఉడికాయి. దాంట్లోకి ఇప్పుడు సాంబార్ పౌడర్ వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది ముక్కలకి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసుని ఉడికించిన ముక్కల్లో వేసుకొని కొంచెం సేపు ఉడికిద్దాం. చివరిగా కొత్తిమీర వేసుకొని రెండు నిమిషాలు ఉడికించాక ఎంతో టేస్టీగా ఉండే దప్పలం కూర రెడీ.